చెప్పిన వాళ్ళంతా కూడా గట్టిగా చెప్పి ఉంటారు. ఇవాళ అట్లా ఎన్నెన్ని అసలు ఒక రెండు అయితే బాగా సెంటిమెంట్ ఇష్యూస్ ఉండే. అంటే ఇది మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడ్డ వ్యక్తి కేసీఆర్. ఈ మాట ఇంకా చెప్పాల్సింది, గట్టిగా చెప్పాల్సిందని. రాజ్యాంగం మనిషికి ఏ పార్టీలైనా ఉండేటువంటి అధికారం ఇచ్చిండ్రు, ఏ రాజకీయాలైనా కలిగి ఉండే అధికారం ఇచ్చిండ్రు. నిషేధించబడ్డ రాజకీయాలు తప్ప ఏ రాజకీయాలు ఇచ్చే కలిగి ఉండే అధికారం ఇచ్చిండ్రు. ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ బంగ్లాలో ఉన్నవాడికైనా గుడిసెలో ఉన్నవాడికైనా ఒకటే ఓటు ఇచ్చిండ్రు. ఆ ఓటు తన స్వాభిమానం, ఆ ఓటు తన హక్కు, ఆ ఓటు హరించేటువంటి అధికారం ఎవరికి లేదు. కానీ ఆ ఓటుకు వెలగట్టిండు కేసీఆర్. మనిషిని ప్రపంచంలో దేనైనా కొనవచ్చు, కానీ మనిషిని కొనలేవు. కానీ మనిషి ఆత్మకి వెలగట్టే ప్రయత్నం చేసిండు కేసీఆర్. మనిషి హోదాకు వెలగట్టే ప్రయత్నం చేసిండు. జెడ్పీటీసీ అయితే ఇంత ఇస్తాము, ఎంపీపీ అయితే ఇంత ఇస్తాము, ఎంపీటీసీకి అయితే ఇంత ఇస్తాము, పది ఓట్లు కలిగి ఉంటే ఇంత ఇస్తామని చెప్పి వెలగట్టాడు. అంటే ఈ రెండు కూడా ఒక్క మాట చెప్పాలంటే, ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పరిపాలిస్తున్నావో ఆ రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడ్డ మొట్టమొదటి ఈ దేశ చరిత్రలో ఇంత దారుణంగా పాల్పడ్డ వ్యక్తి కేసీఆర్ మాత్రమే. ఆయన చెప్తాడు చూడు, అన్ని రికార్డ్సే, ఇది కూడా ఒక రికార్డే, చరిత్రలో ఒక రికార్డు ఉండిపోతాడు. రెండవది రెండవది ఎంత బాధ అనిపిస్తుంటే, మా దగ్గర కొమరెల్లి మల్లన్న జాతర ఉంటుంది, మీరు కూడా అప్పుడప్పుడు వస్తుంటారు. చాలా సెంటిమెంట్ ఉంటుంది. కొమరెల్లి మల్లన్న కంకణాలు అంటే ఇక అది తొలగము. అక్కడి నుంచి లడ్డూలు తీసుకొచ్చి, అక్కడి నుంచి కంకణాలు తీసుకొచ్చి, తెల్ల బట్ట పసుపు కుంకుమ తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు ఇచ్చి ప్రమాణం చేయించారు దాని మీద. అసలు ఎస్సీ కాలనీలో అయితే మీరు చూసిండ్రు, చెప్తే ఒడవని ఒక పెద్ద భారతం అంత ఉంటుంది చెప్తే. కాలనీలల్లో మీకు పదేసి నా మీదనేమో ఈ దళిత బంధు ఆపిందని చెప్పి ప్రచారం చేస్తూనే వాస్తవంగా ఆపలేదు. పదిహేడు వేల కుటుంబాలు చేరిన చెక్కులు, పదిహేడు వేల కుటుంబాలకు పాస్బుక్లు అందినాయి. వాళ్ళు ఆ పాస్బుక్కుల్ని ఆ చెక్కుల్ని పోషమ్మ దేవత మీద ప్రమాణం చేయించి, గ్రామ దేవతలైన బొడ్రాయి మీద ప్రమాణం చేయించి పెట్టుకున్నారు. ఇంకా చాలా అన్నట్టుగా మీరు చూసిండ్రు, నాకు తెలిసి దేశ చరిత్రలో డబ్బులు పంచిండ్రు, మాకు రాలేదని చెప్పి ధర్నా చేసే చరిత్ర లేకపోవచ్చు.